హలో ఫ్రెండ్స్, ఈ చీర అయితే పాత చీర అండి. ఇది అంటే 7 ఇయర్స్ అయితే అవుతుంది చీర తీసుకొని, కానీ చాలా కొత్తగా అయితే ఉంటుంది. నాకు మంచిగా అనిపిస్తుంది చీర అంటే నాకు చాలా ఇష్టము. అందుకోసమని ఇంకా నేనైతే పడేయ బుద్ధి అయితే కాలేదు. ఎందుకంటే సైడ్లకి ఇట్లా మొత్తము ఇట్లా పోయింది కదా, మొత్తం పోగులు అయితే పోయింది, చూస్తున్నారు కదా వీడియోలో. ఇంకా చీర చూస్తున్నాము, చాలా కొత్తగా ఉంది. ఇంకా అంచులు అయితే ఇట్లా పోయినాయి. ఇంకా అందుకోసమని ఒకటి పాత చీర ఉండే, ఆ లేస్ అయితే తీసుకొని ఈ చీరకైతే ఇంకా కుట్టుకుందామని అనుకున్నా. పాత చీర లేసు ఇది చీర అయితే పాతది, లేసు వేస్ట్ అవుతుందని ఆ లేసు తీసి ఆ చీరకైతే కుట్టుకుంటున్నా. ఇంకా లేస్ అయితే మొత్తం అయితే ఇప్పిన చూడండి.
ఫస్ట్ అయితే ఈ పోగులు అయితే నేను కట్ చేసుకుంటున్నా. ఇక్కడ ఈ పోగులు ఉన్నాయి కదా,
ఇదే సరైన దారి.
ఈ పోగులు అయితే కట్ చేసుకోవాలి. తర్వాత ఇది ఉంటుంది కదా, ఇది కూడా అయితే కట్ చేసుకుంటాను నేను.
నువ్వు ఆ గుహలోపలికి వెళ్ళు.
పళ్ళు పాటు ఇది కూడా కట్ చేసుకుంటాం.
ఆ గుహలోపలికి వెళ్ళు, లేకపోతే విసిరేస్తాను.
చూడండి, నేనైతే ఇంకా పోగులు అయితే కట్ చేసుకున్నా. ఇంత అయితే వెళ్ళింది మొత్తం పోగులు, పళ్ళు కూడా కుచ్చులు అయితే కట్ చేసిన.
ఇప్పుడు చీర అయితే ఇట్లా రాంగ్ సైడ్ అయితే ఇట్లా పైకి అయితే పెట్టుకోవాలి. ఇది రాంగ్ సైడ్ చీర. తర్వాత లేస్ ఉంటుంది కదా, ఈ లేస్ అనేది రైట్ సైడ్ కిందికి ఉండాలి, రాంగ్ సైడ్ పైకి ఉండాలి. తర్వాత ఇది ఇట్లా పెట్టుకోవాలి. పెట్టుకొని ఇది ఇట్లనే కుట్టొద్దు, కుడితే ఈ పోగులు అనేది లేసాయి కాబట్టి ఈ చీర అనేది కొంచెం మడత అయితే పెట్టుకోవాలి. ఇట్లా మడత పెట్టుకొని అయితే కుట్టుకోవాలి.
ఇంకా ఈ విధంగా అయితే పెట్టుకోవాలి. పెట్టుకొని ఇప్పుడు కుడుతున్నా.
ఇంకా ఈ విధంగా అయితే కుట్టుకోవాలి. నేను మొత్తం అయితే కుట్టితే చూపిస్తాను. ఇట్లా మడత అయితే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇది ఇట్లా మలపాలి.
చూడండి, నేను ఈ విధంగా అయితే చీరకు మొత్తం అయితే లేస్ అయితే కుట్టిన. ఇప్పుడు చీర అయితే కొంచెం grand luck అయితే వచ్చింది కదా, చూస్తున్నారు కదా వీడియోలో. చీర ఫస్ట్ స్టార్టింగ్లో అంచు అయితే మొత్తం పోయిండే, పిపిలికపోయినది కదా. ఇప్పుడైతే లేస్ వేయడం వల్ల చీర అయితే కొంచెం grand luck అయితే వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకేనా, బాయ్ బాయ్.